ఏమండి కూర్చోండి, ట్రై చేస్తున్నారండి.
మరి నేనంటే ఎవరనుకున్నావు?
ఏమండి, కారు కారు వచ్చేస్తుందండి.
ఎలా బోక్లిస్ నా కొడక, వెనకాల అమ్మాయి కూర్చుంటే కళ్ళు కనపడవరా నీకు? ఫ్యామిలీయా లేక ఎక్కడైనా కొట్టుకొస్తున్నావా? పోరా.
ఏమండి, ఈ గొడవంతా దేనికండి? మీరు కళ్ళు తెచ్చే బండి నడపండి.
నా ప్రపంచం తల్లకిందులైనా సరే నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే అది మారదు. నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు దారి చూపించు.
సరే, తిన్నగా వెళ్ళండి.
చూసారుగా చంటి సినిమాలో ఆ క్యారెక్టర్ నేను చేశాను కదా.
చూసాం అవును,
సేమ్ క్యారెక్టర్ వెంకటేష్ గారు చేసే చేయించారు మీరు.
అంటే గురూజీ
ఆయనేమో నాకంటే బాగా చేశాడు, నేను చాలా గొప్పగా చేశాను ఫీల్ అయితే అద్భుతంగా చేసి మొత్తం అంతా రెండు రాష్ట్రాల ప్రజలు వెంకటేష్ గారు ఎఫ్ త్రీలో రేచీకటి క్యారెక్టర్ ఎరగదీశాడని వచ్చింది. ఒక మాట చెప్పాలి కదా నాకు.
కాదు, ఏంటి కాదు, అంత అరుపులు ఎందుకు?
అది అది
ఆ పోనీ పోనీ సార్, మీరు చెప్పినట్టే ఉండండి. ఒకసారి ఆయన అడగండి, అహనా పెళ్ళంట్లో నత్తోడి క్యారెక్టర్ చేశాను కదా నేను, చూడండి
అవును.
ఆ విషయం నేను చెప్తాను బాబు. మీరు అంత దూరం అనంతపురం నుంచి వచ్చారు కాబట్టి మా అయ్యగారి ప్రతిభా విశేషాలు తమకు తెలుసుండవు. ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాల వాళ్ళు ఎవరు ఈ గుమ్మం తొక్కరు.
అహనా పెళ్ళి చేశాను కదా.
అంటే మీరు అలా చేశారు, మేము దాన్ని కొద్దిగా.